Uppenantha ప్రేమకి అన్న పాట అంటే నాకు ఒక విజిటింగ్ కార్డ్ అది. అదో మంచి ఎక్స్పీరియన్స్ అండి. Seetimaar అన్నది అది ఆల్మోస్ట్ ఆల్ అప్పుడులో అంటే నేను అన్ని కలిపి చూస్తే ఒక 650 మిలియన్ అయింది.
అవును.
Chiranjeevi గారి అభిమాని మామూలుగా ముందు నుంచి ఆయనకి ఎప్పుడు ఇంతకుముందు వరకు చాలా ఆయనకి పాట రాయాలి చాలా కోరుకుంటారు.
హ్మ్. హ్మ్.
లిరిక్స్ అన్నవి మన తెలుగు భాష కాబట్టి ఆయనకి తెలుగు అంత సౌండింగ్ ఉంటే చాలు, అర్థం అన్నది ఇక్కడ వీళ్ళు చూసుకుంటారు.
హ్మ్. హ్మ్.
నైట్ టైం వర్క్ చేస్తారు అతను రెహమాన్ గారికి నైస్ లిరిక్స్ అని కూడా అన్నారు నాతో.
హ్మ్. ఓహ్!
ఆయనకి అర్థమైనా కాకపోయినా.
Super sir.
ఇప్పుడు పరభాష గాయకులు కానీ పరభాష సంగీత దర్శకులు కానీ వచ్చినప్పుడు అమ్మో ఈ అక్షరం తప్పు, ఈ అక్షరం పర్లేలే అర్థమవుతుంది అని వచ్చినప్పుడు ఫస్ట్ ఫీల్ ఏంటంటే సరే ఉత్తరాంధ్ర వరకు తీసుకుంటారేమో పాట, అర్థం కాదేమో ఒకవేళ, అసలు ఎవరు వింటున్నారో, అసలు తెలుగు సంబంధం లేని అమెరికా యూకే వాళ్ళు వింటున్నారు, కొరియన్ వాళ్ళు పాట చేస్తున్నారంటే ఓ దీంట్లో ఏదో ఒక మత్తు ఉంది.
హ్మ్. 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 ఆ! హ్మ్.
పాట మనం అనుకుంటాం కానీ
హ్మ్.
శ్రవణానందకరం ఏదైనా చెవులు హాయిగా ఉన్నాయని అనిపిస్తే ప్రతి చెయ్యి వెళ్ళి నొక్కుతుందండి.
హ్మ్. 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 హ్మ్.
Ram Charan గారు అసలు పాటలో ఆ ఎనర్జీ లెవెల్ చూస్తే నాకు అసలు మైండ్ మతిపోయింది.
హ్మ్.
రామ్ గోపాల్ వర్మ గారు ఫస్ట్ టైం పాజిటివ్గా స్పందించారు దానికి. Ram Charan గారు అద్భుతంగా ఇవన్నీ లైక్లు ఒక ఎత్తు, ఆయన మాట ఒక ఎత్తు.
అవును. మోహిత్ చౌహాన్ గారితో మీ ఎక్స్‌పీరియన్స్ అండి?
మీరు పాటలు ఇప్పుడు వింటే అమృతం పోసినట్టు ఉంటుంది ఆయన వాయిస్.
హ్మ్. హాయ్ బాలాజీ గారు, welcome to ABP Desam.
hi.
Blockbuster songs మీకు కొత్త కాదు, కాకపోతే ఆర్యా 2లో Uppenantha ఈ ప్రేమకి, డీజేలో Seetimaar Seetimaar, ఇప్పుడు Peddi లో chikiri chikiri మాసివ్ అనమాట. ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ చూసినా ఈ రీల్స్ ఇవే కనపడుతున్నాయి, యూట్యూబ్లో మిలియన్స్ కొద్ది వ్యూస్, మ్యూజిక్ ప్లాట్ఫామ్స్లో chart buster. How does it feel?
ఆబ్వియస్గా నేను రాసిన పాట కదా, ఖచ్చితంగా ఆనందం ఉంటుంది. కాకపోతే ఈ చికిరి అన్నది నేను అనుకున్న దానికన్నా ఎక్కువ రీచ్ అయింది, ఎక్కువ జనాల్లోకి వెళ్ళిపోయింది. ఇక్కడ ఈ ఒక్క లోకల్గానే కాదు, అంటే మామూలు సాధారణ మనం ఏం ఊహిస్తాం, ఓ 15 కోట్లు వేసుకోండి, 12 నుంచి 15 కోట్లు ఉండే తెలుగు, రెండు తెలుగు రాష్ట్రాల జనాలు లేదా పై దేశాల్లో ఉన్న తెలుగు వాళ్ళు అంతవరకు వింటారు. అది అంటే ఈ రీల్స్ ఇవన్నీ చూస్తుంటే ఎక్కడో ఫారిన్ యూకేలోనే, యూరోప్లోనే, అమెరికాలోనే, కొరియాలో, జపాన్లో అన్ని దగ్గరలో ఆ ట్రెండింగ్లో ఉందంటే అది చాలా హ్యాపీ అనిపించింది.
అందరూ మళ్ళీ తెలుగు పాటగా రీల్స్ చేస్తున్నారు.
తెలుగు పాటకి చేస్తున్నారు అంటే అఫ్కోర్స్ బాలీవుడ్లో హిందీ చేయొచ్చు, మిగతా వేరెవర్ you go అంతా తెలుగు పాట మీదే ఉంది. అది కొంచెం ఆనందంగానే ఉంది.
ఆస్కార్ విన్నర్ AR Rahman గారికి ఫస్ట్ టైం సాంగ్ రాశారు.
అవును,
ఆయనతో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
యా ఆబ్వియస్గా ఆయనది చాలా కూల్, చాలా హ్యాపీ కూల్. ఆయన ప్రెజర్ తీసుకోడు, ఎవరికి ప్రెజర్ ఇవ్వడు.
ఓకే.
ఆయన చాలా, ఎందుకంటే ఆయన పక్కనే కూర్చొని ఒక గంటన్నర సేపు కూర్చొని ఆ లిరిక్స్ అన్నీ నేను సింగర్కి కన్సోల్ సింగర్కి చెప్తూ, వాళ్ళు నన్ను డౌట్లు అడుగుతూ నేను చెప్తూ ప్రొనౌన్సియేషన్ ఎలాగా అన్నప్పుడు ఆయనే రికార్డ్ చేస్తూ యాజ్ ఏ సౌండ్ ఇంజనీర్గా కూర్చున్నారు ఆ టైంలో.
ఓకే.
ఉండి రెహమాన్ గారు కూర్చున్నారు అక్కడ, కూర్చొని మొత్తం ఫీడ్ చేసుకున్నారు, మొత్తం పాట అంతా టేక్ తీసుకున్నారు.
రెహమాన్ గారే సౌండ్. హ్మ్.
ఒక గంట నుండి తర్వాత మామూలుగా నార్మల్ ఇంజనీర్ వచ్చి చూశారు. బట్ ఆయనతో ఉన్నంతసేపు కూడా చాలా హ్యాపీగా కూల్గా, చాలా వాయిస్ కూడా లో వాయిస్ మాట్లాడతారు, సరే గట్టిగా మాట్లాడడం కూడా ఉండదు.
హ్మ్.
అంత కూల్గా ఉంటారు. ఫస్ట్ టైం వర్కింగ్ ఎక్స్పీరియన్స్ అంటే అంత, అంటే నాకు మైల్ స్టోన్ కదా అది. నేను రెహమాన్ గారితో వర్క్ చేయడం అంటే అది ఎప్పుడు నిజంగా చెప్పాలో డ్రీమ్.
హ్మ్.
అది నేను రీచ్ అయ్యానని అనుకుంటున్నా. చాలా ఆనందంగా కూడా ఉంది ఆయనతో వర్క్ చేయడం అనేది. ఏమవుతుందో అది కూడా ముందులో చాలా కొంచెం భయం ఉండేది. ఆయన దగ్గరికి వెళ్ళేటప్పటికి ఎలా ఉంటుందో, అసలు అట్మాస్ఫియర్ ఏంటో, ఎన్విరాన్మెంట్ ఏంటో తెలియదు మనకి.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు నాకు అంత చాలా రిలాక్స్డ్గా ఉంది, హ్యాపీగా వర్క్ చేసుకున్నాం. నైట్ టైం వర్క్ చేస్తారు అతను రెహమాన్ గారు.
హ్మ్. అవును. చాలా మంది చెప్పేదేంటంటే అర్ధరాత్రి ఉదయించే సూర్యుడు.
అంతే. రాత్రి మేము 7 గంటలకు వెళ్ళాము, తెల్లవారుజాము 5 గంటలకి మళ్ళీ హోటల్కి వెళ్ళిపోయాం చెన్నైలో.
ఆ! ఓకే. హ్మ్.
అంటే వాళ్ళ స్టూడియోలోనే జరిగింది, రెహమాన్ గారి స్టూడియోలో, ఇల్లు స్టూడియో అంతా ఒకటే.
హ్మ్.
అక్కడ జరిగింది, తెల్లవారుజాము వరకు జరిగింది. మేము తెల్లవారుజాము 5 గంటలకు వెళ్ళి మళ్ళీ 9 గంటల ఫ్లైట్కి హైదరాబాద్ వచ్చాం.
ఓకే. వన్ డేలో అయిపోయింది సాంగ్ మాత్రం.
ఆ నైట్ వెళ్ళి ఇవాళ ఫ్లైట్కి వెళ్ళాం సాయంత్రం 5 గంటలకి, 7 గంటలకి హోటల్కి వెళ్ళాం, 7:30కి ఆయన రెహమాన్ గారి స్టూడియోకి వెళ్ళాం ఫ్రెష్ అయ్యి.
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఇంకా అక్కడ కూర్చొని అక్కడి నుంచి అంతా ఆయన వచ్చారు. మళ్ళీ మిగతా వాళ్ళతో ఏదో ఉంటాయి కదా అని, మనం ఒకరం కాదు, చాలా బిజీ బిజీ స్టూడియో అది.
హ్మ్. హ్మ్.
మధ్యలో మనకి 9:30 ఆ టైంకి ఆయన మన దగ్గరికి వచ్చారు, పాట రికార్డింగ్ చేశారు.
హ్మ్.
మేము మిగతా అంతా చూసుకుని తెల్లవారు 5 గంటలకు వస్తే 6 గంటలకి మళ్ళీ హోటల్కి వచ్చేసి 9 గంటల ఫ్లైట్కి హైదరాబాద్ వచ్చాం.
అంటే రెహమాన్ గారి దగ్గర 2 స్టైల్స్ ఆఫ్ వర్కింగ్ ఉంటుంది. ఒకటి ఆయన ట్యూన్ ఇచ్చిన దానికి సాంగ్ రాయడం. లేదు సాంగ్ రాసిన తర్వాత ట్యూన్ చేయడం. చికిరి చికిరిని ఎలా చేశారు?
చికిరి ట్యూనే అండి, ట్యూనే ఇచ్చారు, ట్యూన్కే రాసాము.
ఓకే. హ్మ్. హ్మ్.
ట్యూన్ డైరెక్టర్ చెప్పిన
హ్మ్.
సిచ్యువేషన్ దాంట్లో పెట్టడానికి ఫస్ట్ ట్యూన్ రాకముందు కూడా నేను ఏవో కొన్ని వెర్షన్స్ రాసి ఇచ్చాను డైరెక్టర్ గారికి.
హ్మ్. హ్మ్.
అది తర్వాత అవి నచ్చి తర్వాత ట్యూన్ వచ్చిన తర్వాత కూడా మనకి ఆ ట్యూన్ రావడం జరిగింది, నేను రాయడం జరిగింది వేరే పంథాలో.
హ్మ్. అంటే లాస్ట్ టైం నేను ఒకరితో మాట్లాడినప్పుడు చెప్పింది ఏంటంటే, రెహమాన్ గారు ట్యూన్‌లో ఏదైనా ఒక పదం కాస్త ఇబ్బంది అవుతుంది అనిపిస్తే గనక, ఆ పదం బావుందంటే రాసేయండి మీరు. తర్వాత నేను కొంచెం చేంజ్ చేస్తాను అని చెప్తారంట. ఈ డిస్కషన్.
అంటే అదేం లేదు, నాకు తెలిసి ఆయన ఎక్కడ పర్టికులర్గా ఉంటారంటే మిగతా ఏవి పట్టించుకోలేదు కానీ, అంటే అతను ఇచ్చిన ఏదైతే తత్కారం దాన్నే ట్యూన్ అంటాం, ఆ ట్యూన్లో అక్షరాలు సరిగా కూర్చోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఎక్కడ మళ్ళీ పంటి కింద రాయిలా పడి, లేకపోతే హ్రస్వం ఉండాల్సిన దీర్ఘం ఉండి, లేకపోతే దీర్ఘం ఉండాల్సిన హ్రస్వం ఉండి పాడడానికి ఇబ్బంది లేకుండా సింగర్కి ఆయన అనుకున్న ట్యూన్ అది వస్తే ఆయన ఏం పట్టించుకోరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లిరిక్స్ అన్నవి మన తెలుగు భాష కాబట్టి ఆయనకి తెలుగు అంత సౌండింగ్ ఉంటే చాలు, అర్థం అన్నది ఇక్కడ వీళ్ళు చూసుకుంటారు, డైరెక్టర్ గారు వాళ్ళు చూసుకుంటారు.
హ్మ్. హ్మ్. డైరెక్ట్ బుచ్చి గారు. హ్మ్.
అందుకు ఆయనకి ఆ ప్రాబ్లం లేదు. పద అన్నీ కరెక్ట్గా సెట్ అయ్యాయి. మేము అక్కడికి వెళ్ళినప్పటికీ నైస్ లిరిక్స్ అని కూడా అన్నారు నాతో.
ఓ సూపర్ సూపర్.
ఆయనకి అర్థమైనా కాకపోయినా అర్థమవుతుంది.
లేదు, తెలుగు అర్థం అవుద్ది ఆయనకి. ఉమ్,
కాకపోతే ఏంటంటే అంత ఫ్లూయెంట్ ఆయన ఎక్కువ మాట్లాడేది తమిళ్ మాట్లాడతారు, హిందీ మాట్లాడతారు, ఇంగ్లీష్ మాట్లాడతారు సాధారణంగా.
ఉమ్, ఉమ్, ఉమ్.
తెలుగు తక్కువ కాబట్టి తెలుగు he can understand, అర్థమవుతుంది ఆయనకి.
బుచ్చి డైరెక్టర్ Buchi Babu తో మీ అసోసియేషన్ ఎప్పటి నుంచి ఉంది? ఎందుకంటే మీరు సుకుమార్కి పాటలు రాశారు, ఆర్య 2లో Uppenantha ఈ ప్రేమకు కానీ అది. సో అప్పటి నుంచి బుచ్చి తెలుసా, ఈ సినిమాతో పరిచయం?
నేను యాక్చువల్గా ఆర్యా 2 రాసే టైంకి ఉన్నారనుకుంటాను నేను, ఎందుకంటే వీళ్ళు ఎవరిని కలవలేదు నేను. అప్పుడుండే స్టాఫ్ ఎవరు వేరే వాళ్ళు ఉండేవారు, మా అంటే డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ పరిచయమే.
ఉమ్,
వాళ్ళే చాలా లాంగ్ స్టాండింగ్ ఉన్నారు, చాలా 10 సంవత్సరాలకు ఉన్నారు.
ఉమ్,
నాకు ఈ మా డైరెక్టర్ గారిని కలిసింది ఇక్కడ మన ఉప్పెన సినిమాకి కూడా నేను ఏదో పాట రాశా, కానీ అది వర్కౌట్ అవ్వలేదు.
ఉమ్, ఓకే.
అందువల్ల ఆ తర్వాత ఈ సినిమా వచ్చిన తర్వాత మనకు అనుకోకుండా దాంట్లో రాసిన వర్క్ చేశాం కదా, వర్క్ చేసినప్పుడు ఆ పిలిచారు అన్నమాట, ఫస్ట్ పాటకే పిలిచారు, వర్కౌట్ అయింది అది.
ఉమ్, ఉమ్, ఉమ్. సూపర్. అంటే బుచ్చి వర్కింగ్ స్టైల్ ఎలా ఉంటుంది? ఆయన స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ?
అంటే ఆయన పాట అంటే చాలా ఇష్టపడతాడు ఆయన, చాలా అంటే పాట మీద చాలా ఎంతూజియాజం, చాలా ఈ పదం బాగుంది, ఈ పదం బాగుంది, ఈ లైన్ బాగుంది ఇలా చెప్తుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కూల్, అతను కూడా చాలా కూల్ వర్కింగ్, అది ఊరికే హడావుడి ఏమి ఉండదు, ఇది బాగుంది అది బాగుంది యాంగ్జైటీ ఫీల్ అవ్వడం.
ఉమ్, ఉమ్,
అందున నా లిరిక్స్ ఎప్పుడో రాసినవి, నేను ఎప్పుడో మన తోలేటి ప్రకాష్ గారు రాసిన ఏదో నా ఇష్టం సినిమాలో పాట ఏదో ఉంది, పాటలన్నీ ఆయన ఎంత వింటాడో అని అనడానికి ఇప్పుడు దాంట్లో ఓ సాథియా ఓ సాథియా ఓ చూపుకే పడిపోయా అనే పాట ఉంటుంది.
ఉమ్, ఉమ్. అవును, పడిపోయి. ఉమ్,
దాంట్లో ఒక చిన్న లైన్ ఉంది, నా మనసంతా చెరిపి నీ రూపం గీసావే, నీ బరువే మోపి నన్ను తేలిక చేశావే అంటూ, నా గుండెల చప్పుడు కన్నా నీ అలికిడితో బ్రతికున్నా అని ఒక లైన్ ఉంటుంది. అదే ఆయన మొన్న ఉప్పెన రాస్తున్నప్పుడు తీసుకొచ్చి ఆ మాట చెప్తున్నారు ఆయన మైత్రి మూవీస్ రవి గారితో, సార్ ఈయన అప్పుడు రాశారు సార్ గొప్ప లైన్ అంటే నాకు అనుకున్నాను ఈ లిరిక్స్ చాలా పట్టించుకుంటాడు, చాలా ఇంట్రెస్ట్ అంతా అని చెప్పి అనుకున్నాను.
ఓ, అవును.
అలాగే ఈ పాటకు కూడా మేము ఇప్పుడు ఈయన ఆఫీసులో ఉన్నప్పుడు వెళ్ళి కూర్చునేవాడిని, అదే కాకుండా వాళ్ళ ఇంటికి పిలిచి అక్కడక్కడ పార్క్లో నడుస్తూ అప్పుడప్పుడు కూర్చుంటూ రాసింది తక్కువ రోజులు అవచ్చు కానీ డిస్కషన్ ఎక్కువ చేసి ఈ లైన్ అయితే బాగుంటుంది, ఈ లైన్ బాగుంటుంది, the best ఏంటి అలా వర్క్ చేసాం నేను డైరెక్టర్గా.
ఉమ్, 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 ఉమ్.
అలాగే
అంటే ఇప్పుడు నెక్స్ట్ ఫస్ట్ సాంగ్ మీదే రిలీజ్ చేస్తున్నారని చెప్పినప్పుడు ఒక ప్రెజర్ ఏమన్నా ఫీల్ అయ్యారా?
అవును.
ఎందుకంటే
ఆబ్వియస్గా నాకేంటంటే టెన్షను, పాట అయితే మాకు కాన్ఫిడెన్స్ ఏంటి, నమ్మకం, పాట ఖచ్చితంగా హిట్ అవుతుంది.
హ్మ్.
ఎందుకంటే ఇది ఒక గ్రామీణ నేపథ్యంలో ఒక ఏదో కొంచెం మారుమూల పల్లెలో, అందులో ఉత్తరాంధ్రలో ఆ మాండలికంలో పాట సౌండ్ చేస్తూ బయట ఎయిర్లోకి వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
వచ్చినప్పుడు ఫస్ట్ ఫీల్ ఏంటంటే, సరే ఉత్తరాంధ్ర వరకు తీసుకుంటారేమో పాట, అర్థం కాదేమో ఒకవేళ, సరే ఏదైతేనే పాట ట్యూన్ బాగుంది కాబట్టి అది కూడా వింటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా రకరకాల సందిగ్ధ దీంట్లో నేనైతే అనుకున్నాను, మిగతా వాళ్ళు ఎవరు నాకు తెలియదు, బట్ నేనైతే అనుకున్నాను ఎంతవరకు వెళ్తుంది, ఎంతవరకు రీచ్ అవుతుంది, ఒకవేళ రీచ్ అవ్వకపోతే ఏంటి, నాకు టెన్షన్ అయితే ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ టైం రెహమాన్ వర్క్ చేశాను
హ్మ్.
అనుకున్నాను. ఆ పాట రిలీజ్ అయిన తర్వాత అవన్నీ పోయాయి. <laughs> నాకు ఏంటంటే అసలు ఎవరు వింటున్నారో, అసలు తెలుగు సంబంధం లేని అమెరికా యూకే వాళ్ళు వింటున్నారు, కొరియన్ వాళ్ళు పాట చేస్తున్నారంటే ఓ దీంట్లో ఏదో ఒక మత్తు ఉంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
నేను ముందు అనుకున్నాను, రిలీజ్ అవగానే కూడా నాకు డౌటే, కన్ఫ్యూజనే, ఇది స్లో పాయిజన్ అలా ఎక్కుతుందేమో, ఒక 3 గంటలు పడుతుందేమో అంటే ప్రతి క్షణం ఒక 3 అవర్స్లో ఇంకా 10 మిలియన్స్ని స్టార్ట్ అయిపోయింది.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
అంతవరకు 2 మిలియన్ 3 మిలియన్ ఉంది.
హ్మ్.
నేను పాట తేడా వచ్చింది అని అనుకున్నా.
హ్మ్.
3 అవర్స్ వరకు ఏంటి ఎవరు వినట్లేదు, ఎవరు చూడట్లేదు.
హ్మ్. హ్మ్.
కానీ ఓ 3 అవర్స్ 11కి రిలీజ్ అయింది, 3 గంటలకు మొదలైంది, రాత్రి 12 అయ్యేలోపు 29 మిలియన్.
హ్మ్. హ్మ్.
ఒక్కసారి అసలు ఇంతవరకు రికార్డ్ బ్రేక్ అనమాట.
అవును.
ఇంతవరకు ఇంతకుముందు ఏవో ఉన్న పాటలు ఏదో వాళ్ళ వ్యూస్ అన్నీ అది రికార్డ్ బ్రేక్ చేసిందని ఏదో చెప్పారు, హైయెస్ట్ అయింది.
హైయెస్ట్ సింగిల్ డేలో.
అది నాకు కొంచెం ఆనందం అనిపించింది. అంటే పాట మనం అనుకుంటాం కానీ
హ్మ్.
శ్రవణానందకరం, ఏదైనా చెవులు హాయిగా ఉన్నాయని అనిపిస్తే ప్రతి చెయ్యి వెళ్ళి నొక్కుతుందని.
హ్మ్. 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 హ్మ్.
అదేదో పాట అర్థం తెలుసుకోవడము లేకపోతే అక్కడ విజువల్ బాగుందని ఇంకేది కాదు, అలా వినడానికి హాయిగా ఉంది, నొక్కోసారి అని అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగా క్లిక్స్, అలాగే లైక్స్, చాలా ఆ తర్వాత అలా పాజిటివ్ వైబ్ రాగానే రిలాక్స్ అయింది అమ్మాయి, పాట వెళ్ళిపోయింది చాలా.
అండ్ సాంగ్ ఇంతలా రీచ్ అవ్వడానికి మెయిన్ రీజన్ Ram Charan డాన్స్ కూడా.
100% మీకు అంటే అఫ్కోర్స్ నార్త్లో అంటే మన రెహమాన్ గారు మొత్తం ఇండియా మొత్తం తెలుసు, ఇండియా మొత్తం కూడా కాదు, ఆల్ ఓవర్ వరల్డ్ తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆస్కార్ కూడా విన్ అయ్యారు.
హ్మ్.
మెయిన్ ఆయన ఏంటంటే ముందులో స్టార్టింగ్లో ఎప్పుడు 90స్లోనే హిందీలో చేశారు, వాళ్ళకు కూడా ఈయన బాగా పరిచయస్తులు రెహమాన్గా ఆయన ఇన్ పర్సన్ తెలుసు అందరికీ.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఫస్ట్ రెహమాన్ సాంగ్ అనగానే ఒకసారి క్లిక్ చేస్తారు, వింటారు, అదైతే ఉంటుంది 100%.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ మన హీరో గారు Ram Charan గారు, అసలు పాటలో ఆ ఎనర్జీ లెవెల్ చూస్తే నాకు అసలు మైండ్ మతిపోయింది.
హ్మ్. హ్మ్.
ఓరి బాబోయ్,
హ్మ్. డిఫరెంట్ ఆ గ్రేస్ గురించి ఎక్కువ ఆ!
ఆ గ్రేస్ గురించి అంటే ఇదని కాదు, ఈవెన్ ఇవాళ కూడా ఏదో మన రామ్ గోపాల్ వర్మ గారు ఫస్ట్ టైం పాజిటివ్గా స్పందించారు దానికి.
హ్మ్.
Ram Charan గారు అద్భుతంగా కనిపించారండి, అది కూడా ఆనందం అనిపించింది నాకు. అంటే ఇవన్నీ లైక్లు ఒక ఎత్తు, ఆయన మాట ఒక ఎత్తు
అవును.
అని. అంటే నిజంగానే బాగుంది అసలు. ఆ డ్యాన్స్ చూసి అసలు జనాలు ఇప్పుడు మీకు రీల్స్ కూడా కంప్లీట్ ఆయన డ్యాన్స్ మీదే అవుతున్నాయి.
అవును
ఏ ఇన్స్టాలో కానీ వేరే ట్విట్టర్ కానీ ఎక్కడ చూసినా చాలా Ram Charan గారు.
అవును. అంటే మీకు ఈ సాంగ్ రిలీజ్ అవ్వకముందు సోషల్ మీడియాలో ఒక క్లిప్ లీక్ అయింది.
ఓకే,
ఒక చెట్టు మీద కూర్చొని చరణ్ డాన్స్ చేస్తూ ఉంటారు.
అవును,
అది అర్థం కాలేదు ఏ పాటలోది ఏంటి అనేది.
అవునవును,
ఈ సాంగ్ రిలీజ్ అయిన తర్వాత ఒక క్లారిటీ వచ్చింది, చికిరి చికిరి సాంగ్లోనే ఈ స్టెప్ అని చెప్పి.
అవును అవును అవును.
ఆ షూటింగ్ ఎక్స్పీరియన్స్ అక్కడ జరిగిన దాని గురించి మీకు?
అంటే యాక్చువల్గా నేను వాళ్ళు పూణేలో తీశారు ఇది. ఆ షార్ట్ వరకు నాకు తెలుసు. అంటే వాళ్ళు అప్పుడు షూట్కి వెళ్ళారు.
హ్మ్,
నేను కూడా మీరు చూసినట్టు చూసారు రీల్లో. ఊరు బాబాయ్ ఏంటి లైఫ్ రిస్క్ చేస్తున్నారా ఏంటినా అంటే చూడు జారి పడితేనా అని చెప్పి ఎవరో వెనకాల నుంచి డైలాగ్ ఏదో, ఊరు బాబాయ్ ఇక్కడ చేస్తున్నా చాలా రిస్క్ కదా అంటే అదే నాకు అలా తెలిసింది అంతే.
హ్మ్, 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 హ్మ్,
తర్వాత నేను మాస్టర్ జానీ మాస్టర్ని కలిసినప్పుడు చెప్పారు అన్నమాట. నిజంగానే అంటే ఆయన నేను చేస్తాను అంటున్నారు, ఆయన ఏదైనా నేను చేస్తాను అంటున్నారు.
హ్మ్,
ఆయన ఎక్కడ నేను ఇది చేయను లేకపోతే ఇది రిస్క్ లేకపోతే అవేం లేవు, నేను చేస్తా, అది ఎంత కష్టం నేను చేస్తా, నాకు చెప్పండి మాస్టర్ ఆ లెక్కలో ఉన్నారు హీరో గారు అంటే, ఓ సూపర్ అయితే
హ్మ్, హ్మ్, హ్మ్. రిస్క్ అని వద్దని చెప్తే ఏమన్నారంట ఆయన?
ఆయన నేను చేస్తా అన్నారు.
ఓకే.
సార్ వద్దండి అని ఇప్పుడు డైరెక్టర్ గారు గట్రా వాళ్ళు కొంచెం దూరం వెళ్ళారట.
హ్మ్, హ్మ్,
బాబాయ్ నేను చూడలేను అంత దూరం, అది చాలా రిస్క్ షాట్ అంటే, నీకేం పర్లేదు నేను చేస్తాను కదా అని చేశారని అన్నారని ఆఫీసులో మాట్లాడనమాట.
హ్మ్, హ్మ్.
నేను విట్నెస్ చేయలేదు కానీ వాళ్ళు చెప్పిన మాట.
సాంగ్ రిలీజ్ తర్వాత ఆర్ మీరు రాసిన తర్వాత either Ram Charan or megastar Chiranjeevi గారి దగ్గర నుంచి మీకు వచ్చిన కాంప్లిమెంట్?
నేను ఇన్ పర్సన్ నేను కలవలేకపోయాను, ఎందుకంటే షూట్ టైం అంతా షూటింగ్ స్పాట్స్ అవన్నీ వేరు.
హ్మ్,
అయితే వికారాబాద్ శ్రీలంక వెళ్ళారు, ఎక్కడికి దూరం, లేకపోతే మైసూరు, ఇక్కడ లోకల్గా ఎక్కడ జరగలేదు.
హ్మ్, హ్మ్, హ్మ్,
నేను ఒకే ఒకసారి వెళ్ళాను షూటింగ్ స్పాట్కి.
హ్మ్,
ఒక్కసారి ఏదో ఫస్ట్ గ్లిమ్స్ వచ్చిన షాట్ తీస్తున్నారనంటే అప్పుడు వెళ్ళా.
హ్మ్,
ఆ టైంలో ఆయన షూట్ చేసి ఆయన క్యారవాన్లోకి వెళ్ళి ఇంకా అటు నుంచి వెళ్ళిపోయినట్టున్నారు, కలవడానికి కూడా అవ్వలేదు. బట్
ఆ,
మా డైరెక్టర్ గారు చెప్పారు, అమ్మ సార్ మిమ్మల్ని Ram Charan గారు చాలా అప్రిషియేట్ చేశారండి, చాలా బాగా రాశారు పాట అని అన్నారు.
హ్మ్, హ్మ్, హ్మ్,
ఆబ్వియస్గా ఇంకా పెద్ద ఆయన కూడా అని ఉంటారు మేబీ, నాకు ఇంకా తెలియదు, ఇంక ముందు ముందు ఏమైనా వస్తుందేమో కాంప్లిమెంట్ చూడాలి.
హ్మ్.
ఈయన నేను కలవలేకపోయాను.
అండ్ ఇప్పటి వరకు రిలీజ్ అయిన Songs కానీ, Ram Charan కెరీర్లో రిలీజ్ అయిన Songs కానీ, ఆయన the best dance numbers అంటే ఇప్పుడు చికిరి చికిరినే ఉంటుంది.
అవును, ఇప్పుడు మరి ఫ్రెష్గా ఉంది కాబట్టి ఇదే అనుకోవాలి మనం. ఆయన మంచి డ్యాన్సర్ అండి మామూలుగానే.
హ్మ్,
ఆయన ఎనర్జీ లెవెల్స్ వేరు, చాలా ఎనర్జీ ఉంటుంది.
హ్మ్,
అంటే ప్రీవియస్ టైమ్స్ కన్నా ఇప్పుడు ఇంకా ఎక్కువ అయింది ఇంతకుముందు సినిమాల కన్నా. అలా పోను పోను ఆయన ఇంకా ఇంకా గ్రేస్, ఆ ఎనర్జీ చాలా mind blowing performance.
and Allu Arjun కెరీర్లో the best dance number అంటే Seetimaar అని ఒకటి చెప్పొచ్చు, అలాగే Uppenantha ఈ ప్రేమకి చెప్పొచ్చు.
Seetimaar. అవును
ఆ రెండు Songs కూడా రాసింది మీరు.
అవును. <laughs>
ఆయనతో మీ అసోసియేషన్ అండ్ ఆ Songs రాసినప్పుడు ఎక్స్పీరియన్స్.
Songs అంటే Uppenantha ప్రేమకి అన్న పాట నా మొదటి పాట.
మీ మొదటి పాట.
అంటే నాకు ఒక విజిటింగ్ కార్డ్ అది ఫస్ట్ థింగ్. ఆ టైంలో అంటే నేను కంప్లీట్ ఆఫీసులో ఎక్కడో నేను ఇంటి దగ్గర కూర్చుని రాసుకుని ఆయనకి ఆఫీస్కి వెళ్ళి వినిపించడం, కానీ ఎప్పుడు సెట్స్కి వెళ్ళలేదు. దట్టు నాకు గుర్తుండి అది ఏం చేశారు, ఆ పాటని ట్యూన్ మీద షూట్ చేశారు,
ఓకే.
లిరిక్ లేకుండా ట్యూన్ మీద షూట్ చేశారు. అంటే ఏవో కొన్ని కొన్ని కప్పల్ని జైల్లో పెట్టడం ఏవో ఉన్నాయి కదా దాంట్లో, ఏవి ఉంటాయి, వాళ్ళు కాఫీలు తాగుతుంటే ఏదో వేయడం, అవన్నీ అవి దాచుకోవడం, ఆ డ్రీమ్, ఇవన్నీ డైరెక్టర్ గారు తీస్తారు.
అవును అవును, అవన్నీ ఈయన దాచుకోవడం.
ట్యూన్ మనకు వచ్చి అంటే అది ఆల్రెడీ జరిగిపోయి 6 నెలలు అయిన తర్వాత వాళ్ళు షూట్ చేసిన తర్వాత నేను నాకు సిచ్యువేషన్ ఏం చెప్పకుండానే ఏదో డిస్ట్రాక్షన్ మైండెడ్లో అని ఏదో అన్నారు ఆయన డైరెక్టర్ గారు. నేను దానికి నీకేం పరిధులు లేదు, నీకు నచ్చినట్టు రాయన్నారు. నేను రాశాను, అది అనుకోకుండా కనెక్ట్ అయింది ఆ విధంగా. అది అప్పుడు ఆ టైంలో మ్యాక్సిమం నేను మామూలు ఎదురు ఆఫీస్లో కూర్చొని మాట్లాడినా కానీ ఎప్పుడు సెట్స్కి వెళ్ళడం, అల్లు అర్జున్ గారితో కలవడం అవేం లేదు. మళ్ళీ వేదిక మీద అప్పుడు తెలియదు ఆయనకి, వేదిక మీద Seetimaar టైంకి వేదిక మీద తెలుసు. అప్పుడు వేదిక మీద చెప్పారు, బాలాజీ గారు బాగా రాశారు Seetimaar.
హరీష్ శంకర్ మీ గురించి స్పెషల్గా మెన్షన్ చేశారు.
అవును, హరిశంకర్ గారు చెప్పారు. అదే అదో మంచి ఎక్స్పీరియన్స్ అండి. Seetimaar అనేది చాలా హ్యూజ్ అప్లాజ్ అది. అది ఆల్మోస్ట్ ఆల్ అప్పుడులో అంటే నేను అన్ని కలిపి చూస్తే ఒక 650 మిలియన్ అయింది అది పాట అప్పుడు.
అవును అవును,
అంటే ఫస్ట్ సౌత్ ఇండియాలో 100 మిలియన్ అయిన పాట సిటీ మారే.
సిటీ మార్.
అంటే 100 మిలియన్ అంతవరకు లేదు. 2017లో వచ్చింది, ఫస్ట్ టైం అయింది. అదొక అచీవ్మెంట్ ఆ పాటకి.
మీ ఫస్ట్ సినిమా సుకుమార్ గారితో స్టార్ట్ చేశారు.
అవును
ఇప్పుడు వచ్చిన ఈ Peddi సుకుమార్ గారు అసిస్టెంట్.
అవును.
ఏంటి సుకుమార్ గారికి మీకు అసోసియేషన్?
మధ్యలో మనం చేసిన వర్కే మన పాటే మరో పాటను తెచ్చింది అంతే. ఇప్పుడు ఏదైనా సుకుమార్ గారికి ఏంటంటే ఫస్ట్ థింగ్ పాట నచ్చాలి, ఎందుకంటే ఆయనే సాహిత్యం బాగా వచ్చాయి. టూ ఇంటలెక్చువల్ అతను, చాలా తెలివైన పాటల విషయంలో కానీ సాహిత్యం దాంట్లో చాలా సెకండ్స్లో చెప్తారు. మరి అక్కడ దాంట్లోంచి వచ్చిన ఆయన ఈయన మన అక్కడ అతనికి ఏంటంటే పాట మీద సేమ్ అదే ప్రేమ పెంచుకున్నాడు ఈయన కూడా.
Buchi Babu గారు.
అలాగా ఆ బాండింగ్లో మనకి యాక్చువల్గా ఎవరో వేరే వాళ్ళు రాసి ఉప్పెన్ టైంలో వేరే వాళ్ళు రాసి అవి నచ్చక అది నచ్చక అలాగా ఇప్పుడున్న కాలమాన పరిస్థితి బట్టి జరుగుతున్న క్రియ చెప్తున్నా. అలా వచ్చింది మనకు ఉప్పెన్లో పాట.
ఓకే.
అలా వచ్చినా అది నేను రాసినా అందరికీ నచ్చినా అది వర్కౌట్ అవ్వాలి.
ఆ తర్వాత సరే అప్పుడు వర్క్ చేశాను కాబట్టి అప్పుడు అంత శ్రమ పడ్డాను చాలా. అది వర్కౌట్ అవ్వలేదని ఈ పాటకు పిలిచారు అంతే.
గ్రేట్, నిజంగా ఆయన గుర్తుపెట్టుకుని మరే మిమ్మల్ని.
గుర్తు పెట్టుకుని పిలిచారు, అది సంతోషం నిజంగానే.
అండ్ మీరు ఒక ప్రేమ పాటలు బాగా రాశారు, అండ్ ఒక సోగ్గాడే చిన్ని నాయన, ఒక బంగారు రాజు, ఒక రూరల్ బ్యాక్డ్రాప్ ఉన్న Songs కూడా బాగా రాశారు ఆ సినిమాల్లో కూడా.
అవును అవును. సోగ్గాడే చిన్నాయన కళ్యాణ్ కృష్ణ గారు డైరెక్టర్. ఆయన కూడా కూల్ పర్సన్. అతను కూడా ఆయనదే సీక్వెల్గా తీసింది బంగారు రాజు.
బంగారు రాజు.
దాంట్లో కూడా పిలిచి దాంట్లో ఒకటే ఇచ్చారు కానీ దీంట్లో రెండు పాటలు రాశారు బంగారు రాజులో.
అండ్ మీ కెరీర్లో ఇన్ని హిట్ Songs ఉన్నాయి, కాకపోతే ఎందుకు చాలా తక్కువగా పాటలు రాస్తూ ఉన్నారు కంపారిటివ్లీ అదర్ లిరిసిస్ట్?
అంటే అలానేం లేదు, నేను సాధారణంగా ఇప్పుడు ఇంతకాలం ఏంటంటే నా దృష్టికోణంలో ఒక పాటే మరో పాటను తీసుకొస్తుంది అనేది నా ఇది. సరే 10 మందికి కనిపించినా కనిపించకపోయినా ఎవరో పిలుస్తుంటారు వస్తుంటారు. అలా నేను ఒకవేళ పొరపాటుని కొంచెం వెనకబడ్డానేమో అని అనిపిస్తుంది ఒక్కోసారి. అందుకే ఇక్కడి నుంచి మీడియా సముఖంగా వద్దామని అందరూ అడుగుతుంటారు, సార్ మీరు ఏంటి మీడియాలో కనిపించరు, రండి కనిపించాలి కదా, ఎలా తెలుస్తుంది మీరు రాసిన పాట తెలియదు మాకు Seetimaar అని.
అవునా? <laughs>
అవును నిజమే కదా, మన కోసం కాకపోయినా ఆ పాట రాసింది వేరే వాళ్ళు ఎవరో అనుకుంటారు కదా. అందుకు ఇక తరోగా ఇక్కడి నుంచి.
AR Rahman గారికి పాట రాయాలనేది చాలామంది లిరిసిస్టుల కల, మీకు అది ఇప్పుడు తీరింది.
అవును అవును.
అండ్ మీకు ఇంకా ఫలానా హీరోకు పాట రాయాలి, నేను ఈ దర్శకుడు సినిమాలో పాట రాయాలి అనే ఒక డ్రీమ్ ఏదైనా?
బీయింగ్ ఏ లిరిసిస్ట్ అంటే ఒక పాటల రచయితగా ఎప్పుడూ పరిమితులు పరిమాణాలు అలా పెట్టుకో, అందరికీ రాయాలంట. ఎందుకంటే తెలుగు ఇండస్ట్రీ ఉన్నదే అంటే ఎంత చుట్టూరు చూసినా చిన్నది. అంటే మామూలుగా ఒక 10 మంది హీరోలు, ఓ 10 మంది మ్యూజిక్ డైరెక్టర్లు, ఇలా ఎప్పుడు లైమ్ లైట్లో ఉండేవాడు. ఈ అందరికీ రాయాలన్నది అందరికీ ఉంటుంది. నాకేంటంటే నేను Chiranjeevi గారి అభిమాని మామూలుగా ముందు నుంచి. ఆయనకి ఎప్పుడు ఇంత ముందు వరకు చాలా ఆయనకి పాట రాయాలి చాలా కోరుకుంటాను. ముందుగా వాళ్ళ అబ్బాయి వచ్చింది,
నెక్స్ట్ Chiranjeevi గారిది రావాలని కోరుకోండి.
నెక్స్ట్ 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 Chiranjeevi గారి.
సార్, ఒక పాట హిట్ అయిన తర్వాత అప్లాజ్ ఎంత వస్తుందో, మేబీ ఒక 100 మందికి, ఒక పాట రాస్తే 100 మందికి నచ్చాలని లేదు, మధ్యలో ఎవరో ఒక చిన్న చిన్న విమర్శలు చేసేవాళ్ళు ఉంటారు. ఒక గేయ రచయితగా, సాహిత్యకారుడిగా మీరు విమర్శను ఎలా తీసుకుంటారు?
విమర్శను అసలు నేను పట్టించుకో అంటే 10 మందికి మనం నచ్చాలని రూల్ లేదు. ఖచ్చితంగా 5గురు నచ్చుతాం, 5గురు నచ్చం. ఎవరి ఈగోస్ వాళ్ళకు ఉంటాయి. నేను చెప్పింది మీరు వింటే మీరు తక్కువైపోతారని మీరు అనుకుంటారు, అలా కొందరు చేయొచ్చు. సరే వాళ్ళకున్న పరిణితికి వాళ్ళకుండే సాహిత్య భావానికి ఈ పాట అందకపోవచ్చు.
హ్మ్.
నాకన్నా చాలా ఎక్కువ ఆలోచించి ఉన్నవాళ్ళు ఉండి ఉండొచ్చు, మేబీ వాళ్ళకి నచ్చి ఉండకపోవచ్చు.
హ్మ్.
ఇది ఎవరి అభిప్రాయం వాళ్ళది. మనం అన్నీ పట్టించుకుంటే పాట రాయలేం. మనం ఏంటంటే మన సొంత పాట కదా పాట. అందులో ఎస్పెషల్లీ ఏ లిరిసిస్ట్కైనా పాట ఎప్పుడు వ్యక్తిగతమైంది కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడున్నది, అక్కడున్న క్యారెక్టరు, అక్కడున్న హీరో, అక్కడున్న ట్యూను, దానికి మా తాలూకా కవిత్వాన్ని పెట్టాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
మన సొంత పాట కాదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏం చెప్పారో అది రాయాలి. మన సందర్భాన్ని చూసుకోవాలి, హీరో గారి ఇమోజ్ చూడాలి, మరి మ్యూజిక్ డైరెక్టర్ గారి ట్యూన్లో మనం పెట్టాలి మన అక్షరాల్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా పెన్ బలం కూడా నేను చూసుకోవాలి, నా పెన్ ఎంతవరకు తక్కువ అవుతున్నది ఎక్కువ అవుతున్నది చూసుకోవాలి. అన్నీ ఇవన్నిట్లో కలిపి మళ్ళీ ఓ అద్భుతమైన దర్శకుడు తాలూకా మనోభావం ఏదుందో, ఇది అనుకుంటున్నాను సార్, నాకు ఇది కావాలి అని మనం రాసిన తర్వాత చెప్పేదాన్ని కూడా ఎదుర్కోవాలి, ఫేస్ చేయాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇన్ని వీటి మధ్యనే ఓ మంచి ట్యూన్ అయితే అది ప్రేక్షకుల్లోకి వెళ్ళిపోతుంది. విమర్శించేవాడు విమర్శిస్తూనే ఉంటారు, ప్రశంసించేవాడు ప్రశంసిస్తూనే ఉంటారు. మన అన్నీ మనం తీసుకుంటే కష్టం.
ఒక్కోసారి లిరిసిస్ట్ పదాలకు అప్లాజ్ వచ్చినా సింగర్ సరిగా పాడలేదనే విమర్శలు కూడా వస్తుంటాయి. సో ఈ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు అండ్ మీ అభిప్రాయం ఏంటి దాని?
సింగరు అన్నది అంటే అది ఎక్కడ మెయిన్ వస్తుందంటే, నేననే కాదు ఎవరైనా ఇప్పుడు పరభాష గాయకులు కానీ పరభాష సంగీత దర్శకులు కానీ వచ్చినప్పుడు తెలుగు రచయిత తెలుగులో రాశాడు అనుకోండి,
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలుగులో రాసిన రచయిత వాళ్ళ దగ్గర కూర్చోవాలి.
హ్మ్.
ఒకవేళ తప్పు పాడితే అతను కరెక్ట్ చేసేటట్టు.
హ్మ్. హ్మ్.
అది కొంచెం ఓవర్ లుక్లో కొందరు పర్లేలే మన అసిస్టెంట్ డైరెక్టర్ ఉన్నాడు లేకపోతే ఇంకెవరు తెలుగు వచ్చిన వాళ్ళు పెట్టేసి పాడిస్తే వాళ్ళకి అంత కాన్సన్ట్రేట్ చేయరు.
హ్మ్.
అమ్మో ఈ అక్షరం తప్పు, ఈ అక్షరం తప్పు, పర్లేలే అర్థమవుతుందని.
హ్మ్. హ్మ్.
ఆ రచయితలు అట్లా కూర్చోకపోతే ఇలాంటి ప్రాబ్లం వస్తుందేమో నేను అనుకుంటున్నాను.
ఓకే.
అంటే నాకు ఖచ్చితంగా తెలుగు రచయిత అన్నవాడు పాట రాస్తే పరభాషా సంగీత దర్శకులు కానీ పరభాషా గాయకులు కానీ వచ్చి పాడినప్పుడు వాళ్ళు కంపల్సరీ చెప్పే వాళ్ళ తప్పు కాదు కదా అది.
హ్మ్. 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 హ్మ్.
మనకు మనం ఎలా పలుకుతాం మాట అన్నది మనకే తెలుస్తుంది.
అవును.
స్పష్టంగా నిర్దుష్టంగా కావాలి అని అనుకున్నప్పుడు తెలుగు రచయిత కూర్చోవాలి, ఆ రచయిత అక్కడ కూర్చోవాలి.
అవును. హ్మ్. హ్మ్.
అవి ఇప్పుడు తక్కువ అవుతున్నాయేమో ఒకవేళ అని అనుకోవడం అలా.
And Peddi song Chikiri Chikiri record చేసేటప్పుడు మోహిత్ చౌహాన్ గారితో మీ ఎక్స్పీరియన్స్?
మోహిత్ చౌహాన్ గారు ఆయన చాలా లెజెండరీ సింగర్. ఆయన అంటే ఇప్పుడు కాదు, ఎప్పుడో ఆయన చాలా వయసు కూడా పెద్దదే ఆయన.
హ్మ్.
ఎప్పుడో సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్ 90sలో ఇప్పుడు చాలా పెద్ద పెద్ద హిట్స్ ఉన్నాయి.
చాలా హిట్ Songs ఉన్నాయి ఆయన.
రెహమాన్ గారికి కూడా ఉన్నాయి,
అవును, వాళ్ళిద్దరు కాంబినేషన్ చాలా హిట్ కాంబినేషన్.
చాలా ఉన్నాయి.
హ్మ్.
అందుకు కానీ మీరు పాటలు ఇప్పుడు వింటే అమృతం పోసినట్టు ఉంటుంది ఆయన వాయిస్.
హ్మ్.
మనం వింటున్నప్పుడు పాట అలా స్లోగా ఒక చిన్న చాంటింగ్ అటు చెవిలో ఇదవుతుంటుంది, అంత మంచి వాయిస్.
హ్మ్. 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 హ్మ్.
ఆయన పాడుతున్నప్పుడు నేను ఇక్కడ ఆఫీస్లో, మా డైరెక్టర్ గారి ఆఫీస్లో మేము ఉన్నాము, జూమ్లో ఆయన అక్కడ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
రెహమాన్ గారి స్టూడియో నుంచి ఆయన పాడుతున్నారు.
ఓకే.
పాడుతున్న మేము ఇక్కడ జూమ్లోంచి నన్ను పిలిచారు, నేను వెళ్ళాను.
హ్మ్.
అక్షర దోషం ఏంటో చెప్పడానికి ఫస్ట్ టైం చెప్పింది అది.
హ్మ్.
నేను అప్పుడు చెప్పినప్పుడు ఆయన చాలా ప్రొఫెషనల్గా ఉన్నారు.
హ్మ్.
మోహిత్ చౌహాన్ గారు ఫస్ట్ అసలు రిలీజ్ అనగానే నమస్కారం సార్ అని వచ్చి, అంటే ప్రొఫెషనల్గా వాళ్ళు చాలా ఎథిక్స్ ఉన్నవాళ్ళు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఫస్ట్ వచ్చి నన్ను విష్ చేసి వెళ్ళి తర్వాత పాడారు.
హ్మ్.
నేను ఆయన చెప్తున్నారు హిందీలో, మీరు తప్పు అయితే నాకు చెప్పండి, ఎన్నిసార్లు అయినా పాడతాను, నాకేం ప్రాబ్లం లేదు, నేను పాడతాను అని చెప్పి అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
నేను అలాగే చెప్పాను, పాడించాను.
హ్మ్.
అఫ్ కోర్స్ ఆ పాట తర్వాత కూడా మళ్ళీ రెహమాన్ గారు కూర్చొని పాడించారట.
ఓకే.
ఎందుకంటే ఇంకా అక్షర దోషాలు ఉన్నాయి. ఎందుకంటే పాడించి నేను వచ్చేసాను, మరి వినడానికి అవ్వదు కదా పాడించిన తర్వాత జూమ్లో.
ఆ! అవునా?
ఆ తర్వాత ఏం తప్పులు పాడారో ఏంటో తెలియదు, మళ్ళీ ఆయన పాడించారని విన్నాను.
ఓకే.
ఆయన పాడించిందే ఇప్పుడు మనం వింటున్నాం, ఇప్పుడు మనం వస్తున్న చికిరి పాట.
ఓహ్! సూపర్. అండ్ మీ డ్రీమ్ Chiranjeevi గారితో ఒక పాట రాయడం. అది ఈ పాట ద్వారా Chiranjeevi గారికి మీరు రీచ్ అవ్వాలని.
100% Chiranjeevi గారు నా జీవితం ఆయన అనుభవంలోనే ఉండిపోయింది 30 ఏళ్ళు ఇంచుమించు.
ఓకే.
ఎందుకంటే అంత చిన్నప్పటి నుంచి, అంటే దాదాపు 15 ఏళ్ళ నుంచి, ఒక 30 సంవత్సరాల నుంచి ఇప్పటివరకు ఇంకా ఆయనే అంటే అంత ఫ్యాన్.
హ్మ్. హ్మ్.
అంటే మేము ఉన్నప్పుడు మేము అంత ఫ్యాన్స్ అక్కడ, అభిమానులు అలా ఉండేవాళ్ళం.
హ్మ్.
ఇప్పుడు ఇదో ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత నేను ఆయనకి ఒక్కసారి పాట రాసే నేను ఆయనతో కలవాలి అన్నది పెట్టుకున్నాను గోల్.
హ్మ్.
ఎప్పుడవుతుందో చూద్దాం, ఈ సినిమా అది చూద్దాం.
ఎందుకు ఈ సినిమాతోనే తొందరలో అయిపోతుంది. Wish you all the best.
Thank you,
Next త్వరలో Chiranjeevi గారికి పాట రాసి మీ కోరిక కూడా నెరవేరాలని కోరుకుంటున్నాను.
thank you, thank you, తప్పకుండా. Thank you.